కానీ ఇక్కడ ఒకటైతే చూస్తున్నాం సార్, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని చూసుకున్నా, అక్కడ చంద్రబాబు గారిని చూసుకున్నా చాలా డెమోక్రటిక్గా వెళ్తున్నారు. ఏదైనా ఇందాక మీరు చెప్పినట్టు రూల్స్ పక్కగా ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఎలాగో రూల్స్ ఫాలో అవుతారు కాబట్టి వీళ్ళంటే సినిమా వాళ్ళకి కావచ్చు, మిగతా వాళ్ళకి కూడా అలుసుగా ఉంది. నిజంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే ఇలాగే సినిమా వాళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేయగలిగే వాళ్ళ సార్? ఈరోజు రేవంత్ రెడ్డి అరెస్ట్ చేశాడు కాబట్టి సపోర్ట్ చేయగలుగుతున్నారు.
లేదు, ఇప్పుడు కూడా చేయలేదు రండి, ఇప్పుడు కూడా చేయలేదు. మరుసటి రోజు వచ్చి ఆయన బయటకు వచ్చిన తర్వాత అందరూ కౌగిలించుకున్నారు వచ్చి.
అదే అదే
భలేనోలే. ఆయన అరెస్ట్ చేసి జైల్లో ఉన్నప్పుడు ఎవరు పలకరిస్తున్నారు, పలకరిస్తలేదు.
అంటే అదే చెప్తున్నాను సార్.
మీరు అవన్నీ మా మనోళ్ళు వాళ్ళ స్వార్థం ఆలోచించుకుంటారులేండి
అదే లేదు
తప్ప ఎవరు కూడా. ఇప్పుడు దిల్ రాజు గారు ఉన్నారు, దిల్ రాజు గారు ఇది తప్పు అని ఖండించారా?
ఖండించరా.
ఇది కరెక్ట్ అని కానీ మాట్లాడారా? రెండు మాట్లాడలేదు. కరెక్ట్ అని మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు ఏ ప్రాబ్లం వస్తుందో, ఇది తప్పు అని ఇది అది కాదు, రేవంత్ మన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసింది కరెక్ట్ అని అన్నారనుకో, ఇక డేట్స్ ఇండస్ట్రీలో ఏ ప్రాబ్లం వస్తుందో, ఆయన FDC చైర్మన్ గా
అదే
కనుక నాకు ఎందుకు ఈ బాధ, గేమ్ చేంజర్ రిలీజ్ ఉంది, నాకు బెనిఫిట్స్ కావాలి, నాకు రేట్లు కావాలి, ఆ బాధలు మీరే పడండి అని చెప్పి వదిలేశాడు. అలాంటి ఆయనకి FDC చైర్మన్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు.
అదే అసలు
అంటే FDC చైర్మన్ అంటే వాళ్ళది, అంటే రెండు కుటుంబాలకి, రెండు ఇండస్ట్రీకి, గవర్నమెంట్కి కలిపి పెద్ద మనిషి.
అవును.
ఆయన ఏం పెద్ద మనిషిగా చేస్తాడు? సంవత్సరం ఆల్రెడీ మన ఛాంబర్ ప్రెసిడెంట్ గా చేశాడు. ఛాంబర్ ప్రెసిడెంట్ గా ఆయన సంవత్సరంలోని ఎక్కడ ఎవరికి ఏమి పిలిచి చేసిన లేదు, ఏం పాపానికి ఎరగలేదు. ఆయన ఏం న్యాయం చేశాడు? గవర్నమెంట్ నుంచి ఏం న్యాయం చేశాడు? ఎక్కడి నుంచి ఏం న్యాయం చేశాడు? ఎవరికి ఏం న్యాయం చేశాడు? సంవత్సరం అయిపోయిందంటే దిగిపోయి వెళ్ళిపోయాడు. అమ్మో నాకు సినిమాలు చాలా ఉన్నాయి, నాకు బిజినెస్ బోర్డు ఉన్నాయి, ఇది నేను ఉండలేను బాబోయ్ అన్నాడు. మరి ఇప్పుడు గవర్నమెంట్కి మన సినిమా ఇండస్ట్రీకి న్యాయం జరగడానికి FDC chairman. Film development corporation అంటే ఇండస్ట్రీ డెవలప్ అవడానికి మాత్రమే మన గవర్నమెంట్ నుంచి ఏమేం ఫండ్స్ కావాలో, ఏమేం వనరులు కావాలో, మనం గవర్నమెంట్కి మనమేం సపోర్ట్ చేయాలో చేయాల్సింది. మరి ఆయన సంవత్సరం ఛాంబర్ ప్రెసిడెంట్గా ఏమీ చేయలేని వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అని మాట ఇవ్వడం తప్ప ఆయన మామూలుగా ఏం చేయగలుగుతాడు, ఇంతకుముందు ఏం చేశాడని రికార్డుగా ఆయనకి ఇచ్చారు చైర్మన్? చెప్పండి. ఇది నేను సూటుగా అడుగుతున్నా, నేను డైరెక్ట్గా దిల్ రాజు గారు అడుగుతా, దిల్ రాజు గారిని కూడా అడుగుతా అదే మాట.
అవును.
మీరు సంవత్సరంలో ఏం చేశారు అన్నయ్య అని అడుగుతా. మీరు 1 ఇయర్లో ప్రెసిడెంట్గా ఉండి మిమ్మల్ని ప్రెసిడెంట్గా చేయడంలో నేను కూడా సపోర్ట్ చేశా. ఎక్కించిందా తెలిసింది. ఆ సంవత్సరంలో మొత్తం టోటల్గా ఏదీ లేదు. అత్యున్నత మొత్తం టోటల్గా 30-40 సంవత్సరాలు ఫిలిం ఛాంబర్లో ఏది చేయకుండా దిగిపోయిన పదవి ఎవరిదైనా ఉంటే అది దిల్ రాజు గారే. ఆయన సంవత్సరంలో ఏ ఒక్క రోజు కూడా ఒక్క ఛాంబర్కి న్యాయం జరగలే.
సో సంవత్సరం కాలం పాటు ఏం పని చేయకుండా పదవిని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారంటారు.
అది సక్సెస్ఫుల్ కంప్లీటెడ్, ఆల్రెడీ ఇంకోళ్ళకి ఇచ్చాడు, హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాడు.
ఓకే. యా యా డెఫినెట్ గా.
ఇప్పుడు ఆయన మళ్ళీ 2 సంవత్సరాలు FDC చైర్మన్ ఇచ్చారు. ఆయనకు ఒక గన్మ్యాను, ఒక కారుకో పోస్టు, నేను FDC చైర్మన్ అని చెప్పడానికి మాకు గవర్నమెంట్ పదవి వచ్చింది అని చెప్పడం కోసం ఆయనకు సాలరీ వస్తుంది. ఆ salary public salary, public money ఇస్తారు అన్నమాట. పబ్లిక్ నుంచి ఒక సాలరీ ఇస్తారు. ఆ సాలరీ అవన్నీ తీసుకోవడానికి తప్ప మామూలుగా నాకు తెలిసి ఇటు అటు ఏ వర్క్ చేయలేడు ఆయన.
అదే అంటే మరి ఈ FDC చైర్మన్లు ఇలాంటి ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళకున్న అనుబంధానికి ఇస్తారో మరి ఏమిస్తారో మనకు అదే.
అనుబంధానికి ఇస్తారు. ఏమండి ఇప్పుడు మాకు ఒక పోస్ట్ వచ్చింది, ఫ్యాషన్ అండి ఇది. ఫ్యాషన్ తప్ప ఏమండి, పని చేసేవాడికి పదవి ఇవ్వరు, పని చేసేవాడికి వర్క్ ఉండదు, పని చేసేవాడికి అందరం ఉండదు.
అవును.
మనకి ఇద్దరు గన్మ్యాన్లు ఒక పదవి వస్తే ఆ గన్మ్యాన్లు టింగ్ టంగ్ అనుకొని మంది మార్బలం తీసుకొని వచ్చేవాడికి ఇస్తారు, అంతే తప్ప ఏమీ తెలియదు. FDC అంటే ఏమిటో తెలుసా అంటే ఆ FDC అంటే ఏమంటారండి? డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసా అంటే ఆ 4 స్థలాలు ఉంటే ఆ స్థలాలు ఇక్కడ, ఈ స్థలాలు అక్కడ ఇస్తాం, అంతే కదా. అంతే తప్ప ఇండస్ట్రీలో ఏముంటుంది? ఈ సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటి? ఆంధ్రప్రదేశ్కి మనం ఎంత డెవలపింగ్ ఇవ్వాలి, ఇక్కడ ఎంత డెవలపింగ్ ఇవ్వాలి, అక్కడ రెవెన్యూ ఎంత వస్తుంది, మన గవర్నమెంట్ నుంచి మనం గవర్నమెంట్కి ఎంత రెవెన్యూ ఇస్తున్నాం, మన గవర్నమెంట్ నుంచి ఏమేం కావాలి వనరులు, మనకి వృద్ధు కళాకారులకు మనకి ఏం కావాలి, నంది అవార్డులకు మన నంది అవార్డుల ఫంక్షన్ గద్దర్ అవార్డుగా పెట్టారు, ఆ గద్దర్ అవార్డుగా ఏది ఎలాగివ్వాలి, ఇవన్నీ చాలా సో మెనీ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. Adult program, so many programs అన్నీ కూడా మన గవర్నమెంట్ నుంచి మనకు ఎవరైతే గవర్నమెంట్కి హెల్ప్ చేయాలంటే ప్రతి ఒక్కరికి డ్రగ్స్ మాఫియాని ఇవన్నీ కాపాడాలంటే, మీ డ్రగ్స్ మాఫియాని బయట వేయాలంటే ఇండస్ట్రీ హీరోలు అందరినీ ఎలా తీసుకుని వెళ్ళాలి, ఇండస్ట్రీ గవర్నమెంట్కి ఎలా సపోర్ట్ చేయించాలి, ఆ గవర్నమెంట్ ఎటు సపోర్ట్ చేయాలి, ఇవన్నీ చాలా కార్యక్రమాలు ఉన్నాయండి.
yeah
రేట్లు పెంచుకోవడం, రేట్లు తీసుకోవడం, మన పండగప్పుడు వస్తుంటే మన డబ్బులు దోచుకోవడం, దాచుకోవడం, ప్రజలు రక్తం తాగడం కాదండి. ప్రజలకి మనం అందుబాటులో మనకి లోయర్ క్లాస్ ప్రజలకి కింద రేట్ ఎంత ఇవ్వాలి, మిడిల్ క్లాస్ ప్రజలకు మధ్య రేట్ ఎంత ఇవ్వాలి, హై క్లాస్ ప్రజలకు మనం టాప్ రేట్ ఎంత ఇవ్వాలి, అది మనకు వచ్చిన ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బుని మనం ఎలా ప్రజలను మనం ఎంటర్టైన్మెంట్ ఎలా కాపాడుకోవాలి, ఇది ఎంటర్టైన్మెంట్ మనం రెవెన్యూని ఎలా కాపాడుకుంటున్నామో, మన కార్మికుల్ని మనం ఈరోజు మొత్తం టోటల్గా మన ఎంప్లాయ్మెంట్ని ఎలా కాపాడుకోవాలి, అలాగే ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉందండి. ఎన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాం, ఎంతమందిని మనం కాపాడుకోగలుగుతున్నాం, ఇవన్నీ కూడా రావాలండి.
యా చూద్దాం సార్. అదే అదే అదే
ఇండస్ట్రీ అంటే అది. ఇండస్ట్రీ గుర్తింపు రావాలంటే, ఇండస్ట్రీ నుంచి మనకు గుర్తింపు రావాలంటే సినిమా ఇండస్ట్రీ కూడా ఒక సినిమా ఇండస్ట్రీగా గుర్తించాలి. ఇప్పటికొచ్చి గుర్తింపు రాలేదు. అవన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మొత్తం ఇండస్ట్రీలో జాయింట్ మీటింగ్ పెట్టాలి, అందరి కష్టాలు తెలుసుకోవాలి, బాధలు తెలుసుకోవాలి. ఐదో షో పర్మిషన్ చిన్న వాళ్ళకి ఇవ్వాలి, చిన్నవాళ్ళు బతకాలి, పెద్దవాళ్ళు బతకాలి, మిడిల్ క్లాస్ బతకాలి.
నిర్మాతలు అందరూ బాగుండాలి, దర్శకులు అందరూ బాగుండాలి, కార్మికులు అందరూ బాగుండాలి. అది FDC చైర్మన్ అంటే వారధికి అర్థం అండి. ఆంధ్రాలో గొడవ రాకూడదు, తెలంగాణలో గొడవ రాకూడదు. ఆంధ్రాలో ఎంత పర్సెంటేజ్ వస్తుందో అక్కడ షూటింగ్ చేయాలి, ఇక్కడ షూటింగ్ చేయాలి, వనరులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ అవ్వాలి, అక్కడ అవ్వాలి. ఈ రెండు రాష్ట్రాల్లో కాకుండా విదేశాల్లో షూటింగ్ జరగాలి, సౌత్ ఇండియాలో షూటింగ్లు జరగాలి, మొత్తం టోటల్ ఇండియాలోనే షూటింగ్లు జరగాలి. ఆ జరిగేటప్పుడు నష్ట లాభాలు ఏంటి, మనకి ఎంత ట్యాక్స్ వస్తుంది, ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఎంత ఇవ్వాలి, తెలంగాణ గవర్నమెంట్కి ఎంత ఇవ్వాలి, అవన్నింటికి వారధిగా మనం ఏం చేస్తే బాగుంటుంది, గవర్నమెంట్కి ఎలా నచ్చ చెప్తే బాగుంటుంది, ఇవన్నీ రావాలండి. అందుకే పని చేసేవాడికి తెలిసేవాడికి ఏ పని ఇవ్వరండి. ఖాళీగా సీట్లో కూర్చొని గన్మ్యాన్ వెనకాల పెట్టుకొని చక్కగా మాట్లాడుకునేవాడికి మాత్రం అన్నీ ఇస్తారు. అది ఈ గవర్నమెంట్ చేస్తారు.
అలాగే సార్, పనిచేసే వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళకి పని చెప్తారు కదా.
అది ఆ పని చేసేవాళ్ళు ఉండకూడదు.
<chuckles> ఆ! అదే.
2 సంవత్సరాలు అయిపోయిందో దిగిపోయామా, 5 సంవత్సరాలు అయిపోయిందో దిగిపోయామా, మళ్ళీ సేమ్ మా బతుకులు అయ్యే బతుకులు, మా సినిమా ఇండస్ట్రీ అంతా బతుకులు అయ్యే బతుకులు.
హ్మ్. హుహు.
ఒకప్పుడు మేము చూస్తాం ఏదో మురళీమోహన్ గారు చైర్మన్గా ఉండేటప్పుడు ఎప్పుడో ఉండేటప్పుడు చూసాం, ఆశీష్ గారు ఉండేటప్పుడు చూసాం తప్ప తర్వాత కేసీఆర్ గారు వచ్చి ఆయన దొరగారికి ఇచ్చారు, రామ్మోహన్ రావు గారు గారు దొరగారికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత వచ్చి లండన్లో ఉంటారు, ఆయన కూడా దొరగారే, ఆయన కూడా దొరగారికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది అప్పుడు 10 సంవత్సరాలు ఆయన ఎవలో మాకు తెలియదు, మేమేవలో ఎవలో తెలియదు, ఆయన దొరగారికి ఇచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈయన వచ్చాడు రెడ్డి గారికి ఇచ్చారు.
ఓకే. యాహ్! హ్మ్.
అది అంతే.
యాహ్! చూద్దాం సార్. ఇప్పుడు ఆయన అది ఉపయోగించుకొని రేపొద్దున గేమ్ చేంజర్.
నేను డైరెక్ట్ గానే మాట్లాడుతున్నాను, నేను డైరెక్ట్ గానే చెప్తున్నాను. నాకు 100% మీరు తప్పు చేశారు, FDC చైర్మన్ కరెక్ట్గా ఇవ్వకపోగా తప్పు చేశారని చెప్తున్నాను నేను.
అదే. యాహ్! హ్మ్. అలాగే గేమ్ చేంజర్‌కి టికెట్లు రేట్లు పెంచుకోవడానికి ఏమైనా ఉపయోగపడుతున్నాయి చూద్దాం. ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నారు కదా!
ఏమండి, నేను ఒకటే మాట చెప్తానండి, ఎందుకు ఇవ్వరండి టికెట్లు?
ఈసారి పెంచమని. హ్మ్.
గేమ్ చేంజర్కి అప్పుడు 1300కి ఇచ్చారు, ఈయన 2000 తెచ్చుకుంటాడు అంతే.
హ్మ్. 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 అదే.
బెనిఫిట్స్ వాళ్ళు ఏం చెప్పారు, 9:30 షో తెచ్చుకున్నాడు, ఈయన ఉదయం నుంచి షోలు తెచ్చుకుంటాడు.
అంటే ఇవ్వమని చెప్పి గట్టిగా గట్టిగా అన్నారుగా.
మొన్న జనాలు చచ్చిపోయారా జనాలు బతికారా మాకు అనవసరం అండి.
అహా! వీళ్ళు
వాళ్ళందరూ ఆ సానుభూతి మనకు ఉండదు, ఆ సానుభూతి ఉండదు వాళ్ళకి. ఆ సానుభూతి ఉంటే ఒక్కలైనా అయ్యో పాపం అని కండెన్స్ చేశారా ఛాంబర్ నుంచి?
కోట.
అయ్యో పాపం అని కౌన్సిలింగ్ చేశారా? అయ్యో పాపం మా ఇండస్ట్రీ సినిమా వాళ్ళే కదా చనిపోయారని ఎగ్జిబ్యూటర్ అసోసియేషన్ కానీ ఛాంబర్ కానీ కౌన్సిల్ కానీ ఒక్కరే కండోలెన్స్ చేశారా? ఆ పిల్లడు చావు బతుకుల్లో ఉన్నాడు, ఏంటి ఇది మన సినిమా ఇండస్ట్రీ నుంచే మన సినిమా కదా, ఆ సినిమా తీసాం కదా, ఆ సినిమా తీసేటప్పుడు ఆ సినిమా తొక్కుసలాట్లో కూడా జరిగింది కదా అన్యాయం అని ఒక్కరికైనా బాధ ఉందా? 4 గంటలు అల్లు అర్జున్ గారు జైల్లో ఉంటే మొత్తం క్యూ కట్టారు 2 రోజులు జనాలు ఇల్లు పలకరించడానికి. 2 రోజులు క్యూ కట్టారు. ఆ పిల్లడు బతికొచ్చి, ఆ పిల్లడు కోమా నుంచి బయటకు వచ్చి నా తల్లి ఏది అంటే అల్లు అర్జున్ గారి సినిమాకి తొక్కిసలాట్లో చనిపోయిందని చెప్తారా? అది జీవితాంతం మచ్చ కాదా?
మరి ఇండస్ట్రీ నుంచి ఎవరైనా మరి ఒక్కరైనా వెళ్ళారా అని అడుగుతున్నా, ఒక్కరైనా కండోలెన్స్ చెప్పారా అని అడుగుతున్నా, ఒక్కరైనా ఈ దురదృష్టకరం అని చెప్పడానికి ఏమైనా అయ్యిందా అని అడుగుతున్నా, FDC చైర్మన్గా దిల్ రాజు గారు చెప్పారా అని అడుగుతున్నా. ఎందుకంటే వాళ్ళందరికీ మనిషి ప్రాణాలు లెక్క రావండి, ఎంత డబ్బు ఉంది అనేది లెక్కెట్టుకుంటారు. మనం ఇప్పుడు 2000 టికెట్ ఎలా తేవాలి రేపు పండక్కి, మనం ఎలాగా దోచుకోవాలనే చూస్తారు. అది గవర్నమెంట్ కూడా అలాగే ఉంది, లైట్గానే తీసుకుంటుంది. గవర్నమెంట్ కూడా ప్రజలంటే ఏదో అరెస్ట్ చేసామా, ఏదో వెళ్ళిందా, అరెస్ట్ చేసిన తర్వాత అయిపోయిందా అనుకుంటున్నారే తప్ప, అరెస్ట్ చేసామా అని అనుకుంటున్నారు తప్ప ఏం న్యాయం జరిగిందని అడుగుతున్నా.
కానీ ఇప్పుడు నిజం
అరెస్ట్ చేశారు, విడుదల అయ్యారు, అయిపోయింది.
రేట్లు పెంచుతారంటారు సార్? ఎందుకంటే మొన్న కోమటిరెడ్డి గారు మేము ఇంకా పెంచము, బెనిఫిట్ షోట్లు లేవు అయ్యి చాలా గట్టిగా చెప్పారు కదా.
ఆయన మాట మీద ఉంటారు అనుకుంటున్నారా?
అంతేనా?
మరి 9వ తారీఖు చూద్దాం మరి.
ఓకే,
అది కాదు, 9వ తారీఖు చూద్దామండి. రేట్లు పెంచుతారా, బెనిఫిట్స్ వాళ్ళు ఇస్తారా ఎవరో చూద్దాం.
చూద్దాం.
ఇప్పుడు ఒక ఆమె ప్రాణం పోయింది కాబట్టి ఆ ప్రాణంకి విలువిస్తే రేట్లు ఇవ్వకూడదు, ఆ ప్రాణంకి విలువిస్తే బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వకూడదు. ఒకళ్ళు ఇచ్చినా హీరోల ఎవరిని ఈ థియేటర్లకు రానివ్వకూడదు. రేట్లు థియేటర్లకు రానిచ్చి ఇంకొక ప్రాణాలు పోకుండా జాగ్రత్త కాపలా కాసుకోవాలి. ఇవన్నీ మరి ఏం చేస్తారో ఏంటో వెయిటింగ్ is మనం నెక్స్ట్ మంత్ దాకా ఆలోచిద్దాం.
యా, అంటే హీరోలు థియేటర్కి రాకుండా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకల్లా రేట్లు కావాలి, బెనిఫిట్ షోలు కావాలి. అవి గవర్నమెంట్ ఇస్తే వీళ్ళు ఇంట్లో అయినా కూర్చుంటారు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుందా లేదా, ఒకవేళ ఇస్తే మాత్రం మరి వాళ్ళు జరిగిన సంఘటన నుంచి గవర్నమెంట్ ఏమి నేర్చుకున్నట్టో మనం చూడాలి. అది
<laughs> చూద్దాం.
యా
అంటే నేను ఒకటే చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు ఈ మరి ఆ నిజంగా మరి ఆయన అంటే అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేసేటప్పుడు మాట్లాడిన మాటలు కరెక్ట్గా అదే ఫాలోఅప్ ఆయన ఉంటే ఆ అమ్మాయి ప్రాణం అది ఆ అబ్బాయి ప్రాణం కోసం, అమ్మాయి ప్రాణం కోసం ఆయన మాట్లాడిన మాటలు కరెక్ట్ అయితే ఈ బెనిఫిట్స్ వాళ్ళు రేట్లు ఇవ్వకుండా ప్రజలకు అందుబాటులో రేట్లు ఇస్తాడేమో అని అనుకుంటున్నాను.
యా, అసలు డెఫినెట్గా సార్, అసలు అంతంత రేట్.
లేదు ఇక అవన్నీ మర్చిపోయి ఆ రోజు ఆ ఊక ఆ హీరో దాకా మాట్లాడాను అనుకుంటే రేట్లు ఇవ్వచ్చు, మనం ఏం చెప్పలేం.
యా, చూద్దాం సార్. Thank you అండి, thank you very much sir.